Khammam జిల్లా సత్తుపల్లి మండలం కొత్తూరు గ్రామంలోని రైతు వేదికలో రైతుల రుణమాఫీ నిధులను మూడు దఫాలుగా విడుదల చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి దంపతులు పాలాభిషేకం చేశారు. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలలో భాగంగా రైతులకు ఇచ్చిన రుణమాఫీ హామీ నిధులను విడుదల చేయటం రాష్ట్ర చరిత్రలోనే సువర్ణాక్షరాలతో లిఖింపదగినదని ఈ సందర్భంగా ఎమ్మెల్యే అన్నారు. అయితే రుణమాఫీకి కొలమానం పట్టాదారు పాస్బుక్లేనని, రేషన్ కార్డులతో సంబంధం లేదని అన్నారు. తమది రైతుల పక్ష ప్రభుత్వమని ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకి, అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి రైతుల తరపున ఎమ్మెల్యే కృతజ్ఞతలు తెలిపారు.
రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాహుల్ గాంధీ గారు, సోనియమ్మ గారు ఏదైతే ఆరు గ్యారెంటీల్లో భాగంగా రైతు రుణమాఫీ ఏకకాలంలో రెండు లక్షలు చేస్తామని హామీ ఇచ్చారో అది నెరవేర్చే దిశలో భాగంగా ఈరోజు మొదటి విడతగా లక్ష రూపాయల లోపు రుణాలు ఉన్న వాళ్ళందరికీ కూడా ఏకకాలంలో రుణమాఫీ చేయడం జరిగింది. అందువల్ల మన రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి, మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి కూడా మనందరి తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. లక్ష రూపాయల లోపు రుణమాఫీ ఇవాళ జరిగింది. ఈ నెలాఖరు లోపల లక్షన్నర ఎంతమందికి అయితే రుణాలు ఉంటాయో వాళ్ళందరికీ మాఫీ చేయడం జరుగుతుంది. అలాగే ఆగస్టు ఫిఫ్టీన్త్ కంతా రెండు లక్షల రూపాయల లోపు రుణమాఫీ జరుగుతుంది. ఈ మొత్తం ప్రక్రియకి ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టడం జరుగుతుంది. మరి మనం గత ప్రభుత్వంలో చూసాం, కేసీఆర్ గారు ఎట్లా బూటపు హామీలు ఇచ్చారు, అందరికీ రుణమాఫీ చేస్తానన్నారు. కానీ ఆయన పది సంవత్సరాల్లో కలిపి కూడా ఆయన చేసింది ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలే. మరి ఇరవై ఎనిమిది వేలు అయితే లాస్ట్లో రైతులకి ఏడు వేల కోట్ల రూపాయలు ఇవ్వకుండా ఎగ్గొట్టడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం.